మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. ఈరోజు మనం ఒక మంచి నీతి వాక్యాన్ని నేర్చుకుందాం. ఈ రోజుల్లో మన అందరం కూడా మన యొక్క భవిష్యత్తు ఆహ్లాదకరంగా ఉండాలని, భవిష్యత్తులో మనం లేదా మన కుటుంబం మొత్తం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని నిత్యం మనం అనేకమైన ప్లానింగ్స్ అంటే గోల్స్ అనేది పెట్టుకొని వాటి కొరకు పనిచేస్తూ ఉంటాం. ఒక మంచి వ్యాపారం చేయాలని, ఒక ఉన్నత స్థితికి వెళ్ళాలని వ్యాపారానికి సంబంధించిన ప్లానింగ్స్ అన్నీ కూడా స్టార్ట్ చేస్తూ ఉంటాం. అదేవిధంగా పెళ్ళి కావాల్సిన వాళ్ళందరూ కూడా తనకు జీవితంలో ఒక మంచి భాగస్వామి కావాలని మంచి మంచి మ్యాచెస్ అవని చూస్తూనే ఉంటారు. అదేవిధంగా లైఫ్లో ఒక మంచి ఉద్యోగం, ఒక పెద్ద ఉద్యోగం సాధించాలని నిత్యం దానికి సంబంధించిన ప్లానింగ్స్ కానీ ప్రణాళికలు కానీ ఇవి నిత్యం ప్లాన్ చేసుకుంటూనే ఉంటారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే చాలామంది వారి యొక్క ప్రణాళికలు చొప్పున వ్యాపారాలు ప్రారంభిస్తారు. కొన్నాళ్ళకి ఆ వ్యాపారాలు భారీగా నష్టపోయి వారి యొక్క జీవితం ఒక్కసారిగా కొలాప్స్ అయిపోతుంది. అదేవిధంగా ఎన్నో ఆశలతో వివాహ బంధంలోకి అడుగుపెట్టిన వారు సరైన భాగస్వామిని ఎంచుకోలేక పెళ్ళైన ఒక సంవత్సరానికో లేదా 2 సంవత్సరాలకో కుటుంబంలో అనేకమైన సమస్యలు వచ్చి ఈ రోజుల్లో ఎక్కువ మంది విడాకులు అనేది తీసుకుంటున్నారు. అదేవిధంగా వ్యాపారం చేయడానికి చాలామంది బ్యాంకులో లోన్ తీసుకోవటానికి అనేకమైన బ్యాంకుల చుట్టూ తిరిగి తిరిగి లోన్లు రాక తెలిసిన వాళ్ళని రుణ సహాయం అడిగి ఎవరు ఇవ్వక ఇలా ఎంతోమంది ఎన్నో సమస్యలతో చేస్తూ ఉంటారు. మనం ఏ పని చేసినా సరే ఆ పనిలో సక్సెస్ లేక ఫెయిల్ అయ్యి ఎంతోమంది నిరుత్సాహంతో బాధపడేవారు నేటి సమాజంలో ఎక్కువ మంది ఉన్నారు. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా మన ప్రయాసం మొత్తం కూడా వ్యర్థం అవుతుంది. ఎందుకంటే దీనికి మెయిన్ కారణం ఏంటంటే మనం దేవుణ్ణి మన జీవితంలోకి ఆహ్వానించకపోవటం. దేవుడు లేకుండా మనం ఏ పని చేసినా వాటిలో సక్సెస్ అనేది ఉండదు. అందుకని బైబిల్ గ్రంథంలో ఒక మంచి మాట దేవుడు కీర్తన గ్రంథం 127వ అధ్యాయం మొదటి వచనంలో రాయించి ఇచ్చాడు. ఒకసారి ఆ మాటను చదువుతాం. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాన్ని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దానికి కావలి కాయువారు ఉన్న వ్యర్థమే. అదేవిధంగా యెహోవా ఇల్లు కట్టించని ఎడల అంటే దేవుడు మనకి సహాయం చేయకపోతే మనం ఏది చేయలేం. మనకున్న జ్ఞానాన్ని బట్టు, మనకున్న సామర్థ్యాన్ని బట్టో మనం ఏదైనా సాధించేద్దాం అనుకుంటే అది మొత్తం కూడా వ్యర్థమే, ప్రయాసమే అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. ఈ రోజుల్లో చాలామంది వ్యక్తులు 70 లేదా 80 సంవత్సరాలు బ్రతకాలని చెప్పి వారికి ఉన్న ఆ చెడు అలవాట్లన్నిటిని కూడా విడిచిపెట్టేసి బలమైన ఆహారాన్ని తింటూ, పౌష్టికాహారం తింటూ, ఎక్సర్సైజులు చేస్తూ, వాకింగ్ చేస్తూ కూడా చాలామంది ఈ రోజుల్లో 30 నుంచి 35 సంవత్సరాలకి గుండె ఆగిపోయి మరణించిన వారు చాలామంది ఉన్నారు. మరి చూడండి, వారికి ఉన్న బ్యాడ్ హ్యాబిట్స్ అన్నీ విడిచిపెట్టేశారు, మంచి పౌష్టికాహారం తింటున్నారు. కానీ ఆయుష్ అనేది ఎవరు ఇవ్వాలి? దేవుడు ఇవ్వాలి. దేవుడు ఆయుష్ ఇవ్వనిదే మనం ఎంత ప్రయాసపడినా, ఎంత పౌష్టికాహారం తిన్నా ఈ రోజుల్లో చాలామంది మరణిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ మీ జీవితంలో దేవుణ్ణి ఆహ్వానించండి. మీ హృదయంలో దేవుని వాక్యాన్ని పెట్టుకోండి. దేవుని యొక్క ప్రణాళిక చొప్పున మనందరం నడిస్తే మన జీవితంలో ఉన్న ప్రతి ఒక్క గందరగోళం కానీ, మన జీవితంలో ఉన్న అశాంతి కానీ ప్రతి ఒక్కటి కూడా తీరిపోయి దేవుడు మన జీవితంలో ఒక ప్రశాంతతను అంటే నెమ్మదిని కలగజేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి విషయంలోనూ ఫస్ట్ దేవునికి ప్రయారిటీ, మొదటి ప్రాధాన్యత మనం ఎప్పుడైతే దేవునికి ఇస్తాం, ఖచ్చితంగా మన లైఫ్లో ఉన్న ప్రతి ఒక్క డిస్టర్బెన్సెస్ అన్నీ కూడా, మన యొక్క వైఫల్యాలు అన్నిటి కూడా దేవుడు సరిచేసి మనందరిని కూడా ఒక సరైన మార్గంలో నడిపించడానికి దేవుడు ప్రయత్నిస్తాడు. కాబట్టి మనందరం కూడా మనకున్న తెలివి మీద ఆధారపడి, మనకున్న శక్తిని బట్టి, మనకున్న జ్ఞానం మీద ఆధారపడి మనం ఏ పని చేసినా కూడా అది సక్సెస్ అవ్వదు. ఎందుకంటే దేవుడు సాయం చేయనిదే, దేవుడు ఆయుష్ ఇవ్వనిదే మనం ఎన్ని చేసినా, ఎంత ప్రయాసపడినా అదంతా కూడా వ్యర్థమే. కాబట్టి మన జీవితంలో మనం సక్సెస్ అవ్వాలన్నా, మన యొక్క జీవితం సుఖ సంతోషాలతో నెమ్మది కలిగి ఉండాలన్నా ఫస్ట్ మన జీవితంలోకి దేవుణ్ణి ఆహ్వానించాలి. దేవుడు లేనిదే మన జీవితం జీరో. మనం ఎన్ని సాధించినా, ఏమి చేయాలని మొదలుపెట్టినా ప్రతి ఒక్కటి కూడా అది వ్యర్థమే అవుతుంది, కానీ ఏది కూడా సక్సెస్ కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ మీ జీవితంలోకి దేవుణ్ణి ఆహ్వానించండి. ఎప్పుడైతే దేవుడు మీ హృదయంలోకి వస్తాడో ఖచ్చితంగా మీ జీవితం అనేది నెమ్మదిగా ఉంటుంది. అందుకే దేవుడు మరొక చోట మరొక మాట చెప్తాడు, నమ్ముట నీ వలనైతే సమస్తమును సాధ్యమే. ఫస్ట్ దేవుణ్ణి నమ్మాలి. ఎప్పుడైతే మనం దేవుణ్ణి నమ్ముతామో ప్రతి ఒక్కటి కూడా దేవుడు సాధ్యపరుస్తానన్నాడు. ఈ మంచి మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.